Hi friends, good morning.
Hi friends, welcome to our channel. ఇప్పుడే లేసారనమాట. జస్ట్ ఇప్పుడే, ఎంతసేపు కాలే లేసి కూడా. ఇక పని అయితే చేసుకుంటున్నాను అనమాట. పిల్లల కొరకు అయితే వేడి నీళ్ళు అయితే వేడి చేస్తాను. జలుబు చేస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేడి చేసుకొని అయితే తాగుతున్నాం అనమాట. లేవరా అమ్మరిచ్చు, ఇక బ్రష్ చేసుకుందు. హోంవర్క్ ఏం లేవా?
ఇవాళ నుంచి ఉంటాయి.
సరే, ఈ వేడి నీళ్ళు పెట్టేసి ఈ వేడైతాయి. ఈలోపు బోలు బయట వేసుకుందాం. వాకిలైతే ఊడ్చాను ఫ్రెండ్స్. వాకిలైతే ఊడ్చేసిన, ఊడ్చి అయితే కడిగినాకైతే కొద్దిసేపు ఆగుదాం అనేసి అయితే తర్వాత ముగ్గేద్దాంలే అనేసి అయితే ఆగిన అనమాట. ఎందుకంటే ముగ్గేస్తుంటే మొత్తం పోతుంది ఫ్రెండ్స్, అందుకని కొంచెం పిండి అయితే కలిపిన ముగ్గులో, అందుకే ఇక పోతుంది. అందుకే కొద్దిసేపు ఆగుదాం అనేసి అయితే ఆగిన. బోళ్ళు అయితే బయట వేసినాక వేసుకుందాం ముగ్గు. ఇక్కడ ఉన్నాయి, ముగ్గేసేద్దాం బా.
మమ్మీ నువ్వు ఫోన్ వస్తుంది.
రాని.
డాడీ ఫోన్ చేస్తాడే.
ఎవరమ్మా?
కట్ చేసి.
ఏమనుందో చెప్పు. పా అదిగో.
వచ్చి ఫస్ట్ ఏమన్నా చెప్పే.
నువ్వు దూరం వెళ్ళమ్మ.
డాడీ ఫోన్ నెంబర్ ఉంది. డాడీ ఫోన్ నెంబర్ ఉంది.
దూరం వెళ్ళే. ఇంగో మాట్లాడు. డాడీ. జరుగు, అటు దూరంగా పో అమ్మ.
మమ్మీ నాకు చెప్పు. ఇదా.
రింగ్ అవుతుంది. రింగు కావట్లే. కట్ చేయలే ఇక. మోటార్ వేద్దాం ఇక. నేను మోటార్ ఎత్తా, ఇటు ఇక పోనీ. మోటార్ ఎత్తా. ఎత్తిందానే? హలో అనవా రిచ్చు? హలో, లేచిన. మళ్ళీ చేస్తా అంటే నీకే వాళ్ళు ఏంది ఎవరు ఇచ్చుకిచ్చినా
అవి మంట పెట్టు తెచ్చు.
సైలెంట్ చూస్తాను. హలో అనవా అంటే పట్టుకొని చూస్తుంది, మరి రింగ్ అవుతుంది అంటుంది. మోటార్ వేసినాపా. లేచిన. తిన్నావా?
ఇంకేడా మోటార్ వేసిన ఇప్పుడే. చాలాసేపు అయిందిలే, చాలాసేపు అయింది, హాఫ్ అన్ అవర్ అయింది లేచి. సర్లే మరి. రిచు పడుకుందానే మళ్ళా?
పడుకుంది.
నువ్వు కర్రే తెస్తాను, టైం అవుతుంది స్కూల్కి, 7:33 అవుతుంది. డ్రమ్ములు అయితే ఇప్పుడు పట్టాను, తర్వాత పడతా కానీ ఫస్ట్ అయితే ముఖం కడుక్కునే మందం అయితే ఇది పట్టుకున్నాక తర్వాత మళ్ళీ డ్రమ్ములో పట్టుకుంటా. చల్లగా ఉంటున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు అయితే, అందుకే ఇక చలికి మాత్రం ఇప్పుడు టబ్బులో ఆల్రెడీ నీళ్ళు ఉండే పారబోసిన అన్నట్టు, ఎందుకంటే బాగా చల్లగా ఉన్నాయి, అందుకే ఇక అవి కడగలేము కదా ముఖం అనేసి. ఇప్పుడైతే మోటార్ వేసినాకనైతే ముఖం కడుగుదామని మోటార్ వేసిన. రిచు బ్రష్ అయితే రామ్మా, పేస్ట్ పెడతా, టైం అవుతుంది. లేవలే.
లే.
నీళ్ళు వేడైనాయి, ముగ్గేసినాము, ఒక పని అయిపోయింది. ఇటు పెట్టేసి స్టవ్ తగ్గించుకొని కొంచెం నా వరకే ఫ్రెండ్స్ కొన్ని అయితే పాలు ఉన్నాయన్నమాట. ఈ గిన్నెని అయితే నేను టీ పెట్టుకుంటా ఇప్పుడు. పాలైతే వేడైతాయి ఈలోపు, పాలు వేడయ్యేలోపు అయితే బ్రష్ అయితే వేద్దాము. దామ్మ రిచ్చు రిచ్చు లేపాలి ఇప్పుడు. లే లే లే, బ్రష్ చేద్దాం లేమ్మా. ఇవన్నీ చదరాల, చదిరి బ్రష్ చేద్దాం.
కప్పుకుంటానవా పండుకుంటానవా? పడుకుంటానవా? ఎందుకు నిద్ర వస్తుందా? వామ్మో, ఎగ్జామ్స్ అయిపోయినాయా? అయిపోయినాయా?
మా ఫ్రెండ్స్ కూడా ఇక రావట్లేదు, ముగ్గురు రావట్లేదు.
ఇది బెడ్షీట్ మడత పెడదాం.
కానీ ఎగ్జామ్స్ అప్పుడు అబ్సెంట్.
ఏంటి?
అదే వాళ్ళు మా ఫ్రెండ్స్.
ఓ రాయలేదు ఎగ్జామ్ అయితే?
రాసిర్రు కానీ అలా అబ్సెంట్ అవుతారు ముగ్గురు. మా ఫ్రెండ్స్ 9 మెంబర్స్ ఉంటారు.
ఇది మడత పెట్టినా లేమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలకైతే బ్రష్ అయితే వేయించేస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంటే పొద్దున లేచినప్పటి నుంచి నేను ఎలా పని చేసుకుంటా ఏంటిది అనేది అయితే బ్లాగ్ రూపంలో తీసి అయితే మీకు చూపెడదాం అనుకున్నా. Okay friends, bye.